ఇవాళ నేను ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, తెలంగాణ సమాజానికి నేను విజ్ఞప్తి చేయదలుచుకున్నా. మిత్రుడు Balaram naik గారు కేంద్ర మంత్రిగా పనిచేసిన ఈరోజు అక్కడ కోరం కన్కే స్థానికంగా టికెట్ ఇచ్చి సిఈసిలో ఆయన పేరు ఆమోదం పొందిన పార్టీ వారిని విజ్ఞప్తి చేసింది, నీకు భవిష్యత్తులో మంచి అవకాశం ఉంటది, ఆదివాసి బిడ్డకు నీ టికెట్ వదులుకో అంటే పెద్ద మనసుతోని Balaram naik తోని Balaram naik గారు ముందుకొచ్చి ఇల్లందు టికెట్ ఆదివాసి బిడ్డకు వదులుకున్నాడు. ఈ రోజు ఆడే గజేందర్ గెలిపించడానికి బోత్కొచ్చుడు. వారికి పెద్ద ఎత్తున చప్పట్లతో స్వాగతం పలకండి. ఇవాళ రోజుల్లో వార్డు మెంబర్ కూడా ఎవరు వదులుకుంటలేరు. సర్పంచ్, ఎంపీటీసీ చాలా పెద్ద పదవులు. కానీ మిత్రుడు Balaram naik M L A ticket party ఆదేశాల మేరకు ఉదారత్వాన్ని, తన గొప్పతనాన్ని, పార్టీ పట్ల తనకున్న చిత్తశుద్ధిని నిరూపించుకొని ఇవాళ వారు పార్టీ అధికారంలోకి వస్తే ముఖ్యంగా దళితులు, గిరిజనులకు, బలహీన వర్గాలకు న్యాయం జరుగుతుంది. మైనార్టీ మహిళలను కాంగ్రెస్ పార్టీ ఆదుకుంటది. నాకు పదవి కంటే తెలంగాణ రాష్ట్రంలో నాలుగు కోట్ల ప్రజలకు మేలు జరగాలి, ఇందిరమ్మ రాజ్యం రావాలి అని ఇవాళ Balaram naik గారు.